saumyanada swamy వారి ఆలయం వార్షిక పోదాం నాన్నకి సోనా స్వామి గుడి దగ్గరికి వెళ్దామా? అబ్బాయి అన్నారు. ఈ పేర్లన్నీ దాంట్లో వినపడకూడదు. పేర్లన్నీ ఏందో ఊరేగింపు ఎట్లా ఊరే అది చూపియాలి. ఏందో ఉన్నది పాదయాత్ర కానీ వాళ్ళు. అట్లే ఉంది. ఏడ సూపర్ మార్కెట్ ఓపెన్ చేసిందా? ఏ పక్క పోవాలి నాడికి? ఏ ఫుల్ బిజీగా ట్రాఫిక్ అంతా nandaluru లో. వాయిస్ అంటే వినపడతా మొహమా? ఏం చెప్తున్నావా? ఏంది ఆ మనిషి చూస్తే రానిలే. ఆ మనిషి పోతారులే అనుకోండి, మనం అనుకోండి, ఆ మనిషి మనం అనుకున్నాం సార్. వీళ్ళు పాదయాత్ర కదా ఎవరో ఎక్కడికో. ఏ పోలీస్ స్టేషన్ దగ్గర జనాలు లేదా? ప్రతిరోజు గుప్పలు గుప్పలు ఉంటుంది, ఎవరు లేదా? ట్రయల్ మాత్రమే ఈరోజు. మైక్ టెస్టింగ్ ఎందుక దానిలో ఏం లేదు, మొన్న పోయి ఉండి ఏం కాదు, ఆఫ్ చేస్తే ఎందుకు, ఏం కాదులే. ఫుల్ ట్రాఫిక్ ఉన్నది. ఏం వద్దులే, దూరిపోయింది సరిపోయింది కదా. చూడన్నా చూసా. ఎంత ట్రాఫిక్ పోతున్నా ఏదంటా? ఏం కాదు చూపి, అక్కడ బాగా లైటింగ్ అంతా బాగా చూపి. వేస్తాడు పోలీస్ ఆడ, లారీ ఆడ పెట్టినందుకు పోలీసు వేస్తాడు వాళ్ళు.
మొత్తం. ఆ? స్వామిని చూపి బా. చాలా బాగా చేసినారు కదా వెంకటేశ్వర స్వామి. కింద పై వెంకటేశ్వర స్వామి అయినా స్వామి స్వామి అయినా ఒకటే మొహమా. కింద అమ్మవారు.
డాడీ, ఇది ఇల్లు పెట్టినారు.
అమ్మా. ఈడ స్వామి ఊరేగింపు జరుగుతుంది తల్లి. స్వామి
ఎంతవరకు?
ఎంతవరకు నాకేం తెలుసు, రోజు జరుగుతూ ఉంటాయి, ఉత్సవాలు జరుగుతున్నాయా. స్వామి స్వామి జాతర జరుగుతుంది.
అవునా?
ఆ జాతరకంతా లైట్లన్నీ వేసి పెట్టినారు.
దాదా దేవుడు.
ఆ ఏ దేవుడు? ఆ దేవుడు ఆ ఆడకాదు, ఈడ దాడు ఎదురుగా.
ఆ? లక్ష్మీదేవుడు.
లక్ష్మీదేవి.
ఆ.
అవునా బా? మా సరస్వతి అంటమ్మా, సరస్వతి తల్లి.
ఆ?
లక్ష్మీదేవినా? నా బిడ్డ మేలే. ఏం కదా అది చూపి పర్లేదు, ఏం కాదు. అమ్మా ఏ దేవుడు తల్లి?
ఆ చిన్న పువ్వు అంటే అలాంటిది.
ఆ వెరీ గుడ్ తల్లి.
అది లక్ష్మీదేవుడు.
నాకు నా తల్లి ఎంత బాగా చెప్పిందో. కింద పువ్వు ఉంటే లక్ష్మీదేవి. ఓకే తల్లి, నాకు లేదా తెలివా? pawan kalyan వచ్చినా లే కదా. వస్తా అవి పెట్టింటే బ్యానర్. అర్చనా స్వామి, అర్చనారీశ్వర. ఇదైతే బలనే మసీదు మసీదు అన్ని దగ్గర దగ్గర.
దానికి దేవుడు. దానికి దేవుడు.
ఆడొక దేవుడు. ఏ దేవుడు తల్లి చూడాడా? ఆడ కత్తి ఉన్నదంటే చేతిలో annamaiah. కత్తి ఉంటే annamaiah. పరశురామ స్వామి. ఆ కత్తి ఉంటే పరశురాముడు అని అర్థం. ఆ కత్తి ఉంటే
కొత్తగా స్వామి.
అద చూపిబ్బా పరశురామ స్వామి. మా పానీపూరి కూడా పోతున్నాము. హ్యాండిల్ కనబడుతుంది చూడు. అది అటు నీట్గా ఇదో ఈ దేవుని చూపిబ్బా. సుబ్రహ్మణ్యం స్వామి తిప్పు. ఏమే సుబ్రహ్మణ్యం స్వామి చూడా, బాగా చేసినారు కదమ్మా సుబ్రహ్మణ్యం స్వామి. ఆడ ఒక దేవుడు ఉన్నాడు.
ఏంటది అన్ని పెద్ద దేవుడు ఉన్నాయి.
అదే మా దేవుడు స్వామి ఊరేగింపు. స్వామి దేవే ఉత్సవాలు.
ఏదో
స్వామి స్వామి ఈ గుడికి పోలా మనం ఎన్నిసార్లు పోయినామా?
స్వామి.
అష్ట్య ఏం పెద్ద చేప స్వామి మస్తే కదా, మస్తే. ఆడ ఎమ్మక లేదు దాంట్లో. స్వామి ఏ లోపల బలం పోయి లోపలికే.
ఫుల్ ఉన్నారు. ఎందుకులే అబ్బా, జనాలు అందరూ ఫుల్ ఉన్నారు. ఆ? బాగా చేస్తాను నేను. ఊరేగింపు అన్ని కూడా బాగా పెట్టినారు. అదే బలరామ స్వామి. ఆ? బాగా చేసిన లైటింగ్ అంతా కదా.
చెప్పులు సాంకర వేసుద్దాం సాంకర.
ఆ? ఎన్ని మెజ్ దాదా ఉత్సవాలకి ఊరేగింపుకి ఏమో రెడీ చేస్తాను అసలు. ఆ? భలే ఉంది బా లైటింగ్ అంతా. కళ్యాణం అంతా ఇక్కడ చేస్తారేమో. శ్రీనివాస ఎప్పుడు కళ్యాణం? ఆహా. కోలాటాలు చాలా నీట్గా రెడీ చేసినారు కదా. చాలా బాగుంది. నైట్ ఇంకా రెండు లైట్ పేర్లు పెట్టి. ఆ? ఏంది ఎప్పుడు కళ్యాణం? లైటింగ్ బాగా చేసినారు కదా. ఆ? మొన్న ఏదో జరిగింది ఇక్కడ ధ్వజస్తంభం.
నిన్న ఏకాదశి ఫస్ట్ వారం తొలి ఏకాదశి.
నువ్వు తీపోబ్బా. ఆ?
బుజ్జి బుజ్జి గణపయ్య ముద్ద గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. ముచ్చగాను ఏలే కన్యమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ఆ? దా.
బుజ్జి బుజ్జి గణపయ్య.
అరే.
లైటింగ్ ఎంత
కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా. ఆది భూతాల స్వామి అయ్యా, పరమొక్కవాడ మూషిక వాహనమెక్కినావయ్యా. బుద్ధి బుద్ధి గణపయ్య బుద్ధ గణపయ్య, శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా. దీపాలెన్నో పెట్టి
తెల్లారిపోతుంది గణనాథ, నువ్వు జల్ది జల్ది లేవవయ్య గణనాథ.
భక్తులంతా వచ్చినారు గణనాథ, వారు
మూర్తివి గణనాథ, నువ్వు శివుడు కుమారుడవు గణనాథ.
వేదమ్మా, ఎట్టుంది? నువ్వు కూడా డాన్స్ చేస్తావా? నువ్వు కూడా డాన్స్ చేస్తావా? ఆ? నచ్చిందా నీకు? బాగా చేసినారు డాన్స్ వాళ్ళు. ఆ?